అర్హులైన ప్రతి ఒక్కరూ రేషన్ కార్డు పొందేలాగా గ్రామ రెవెన్యూ అధికారులు ప్రజలకు అవగాహన కలిగించి రేషన్ కార్డు నమోదు ప్రక్రియ వేగవంతం చేయాలని కొమరోలు తహసీల్దార్ భాగ్యలక్ష్మి కోరారు. ప్రకాశం జిల్లా కొమరోలు తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ దేవరశెట్టి భాగ్యలక్ష్మి ఆధ్వర్యంలో నూతన రేషన్ కార్డు నమోదు ప్రక్రియపై వీఆర్ఓలకు, గ్రామ సర్వేయర్లకు అవగాహన సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో డిప్యూటీ తహసీల్దార్ వెంకటయ్య, మండల సర్వేయర్ అసిస్టెంట్ రంగనాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతన రేషన్ కార్డుల నమోదుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని, మంగళవారం నుండి గ్రామ సచివాలయాలలో సర్వర్ అమలులోకి వచ్చిందని, కావున వీఆర్ఓలు, గ్రామ సర్వేయర్లు ప్రజలకు అవగాహన కలిగించి రేషన్ కార్డు నమోదు ప్రక్రియను వేగవంతం చేయాలని కోరారు. ఈ సందర్భంగా ఆమె ఉదయ్ న్యూస్తో మాట్లాడుతూ కొత్తగా పెళ్లైన వారు కొత్త కార్డు కోసం నమోదు చేసే సమయంలో కుటుంబ గ్రూప్ ఫోటో పెట్టాలని, పిల్లలకైతే జనన ధృవీకరణ పత్రం పెట్టాలని, నమోదు చేసే సమయంలో ఆధార్ కార్డు, రేషన్ కార్డు సంబంధిత ధృవపత్రాలను అప్లికేషన్ జత చేసి సచివాలయాలలో డిజిటల్ అసిస్టెంట్లకు అందజేయాలని ఆమె కోరారు. సచివాలయాలలో నమోదైన తర్వాత తమ కార్యాలయానికి వాటిని ఆన్లైన్ ద్వారా పంపిస్తారని, తమ పరిశీలనకు వస్తాయని తెలిపారు. కావున మండలంలోని ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, ప్రస్తుతానికి ఈ నెల 31వ తేదీ చివరి రోజని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓలు, విలేజ్ సర్వేయర్లు ఇతరులు పాల్గొన్నారు.
రేషన్ కార్డుల పైన మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఇందులో ఏంటంటే మనకు ప్రభుత్వం వారు కొత్తగా రేషన్ కార్డుకు అవకాశం ఇచ్చారు. దానికి సంబంధించి అందరికీ గ్రామంలో తెలియజెప్పాలి, అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో ఏంటంటే కొత్తగా రేషన్ కార్డు 7 సర్వీసులు ఇచ్చారు మనకి ప్రభుత్వం వాళ్ళు. దీంట్లో కొత్తగా బియ్యం కార్డు కావాలనుకున్నా కూడా member addition in ration card, member deletion in ration card, change in address, address correction కానీ, ఆధార్లో కరెక్షన్స్ ఉన్నా చేసుకోవటం కానీ, ఇంకా కార్డు సభ్యులుంటే తొలగించడం, కార్డు విభజన, ఇందులో అనే సర్వీసులు మనకి ఇప్పుడు ప్రభుత్వం వారు ఇచ్చారు. ఇందులో కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు కొత్తగా మ్యారేజ్ ఏంటంటే మ్యారేజ్ సర్టిఫికేట్ ఒకటి పెట్టుకోవాలి, address proof, photo, family photo ఒకటి పెట్టి మనకు సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ దగ్గర అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత గ్రామ రెవెన్యూ అధికారి విచారణ జరిపి తహసీల్దార్కి పంపిస్తారు. తహసీల్దార్ అప్రూవ్ చేయటం కానీ, ఎలిజిబుల్ అయితే అప్రూవ్ చేస్తారు, లేకపోతే రిజెక్ట్ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్క కొమరోలులో ఉన్న ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరూ రేషన్ కార్డుకు సంబంధించి సర్వీసు సద్వినియోగం చేసుకోవాలి. అలాగే మ్యారేజ్ అయ్యి పక్కకు పోవాలనుకున్న వాళ్ళు స్ప్లిట్ చేసుకోవచ్చు, మెంబర్ని డిలీషన్ చేసుకోవచ్చు. అలాగే కొత్తగా పిల్లలు ఉండి యాడ్ చేసుకోవాలనుకుంటే యాడింగ్ కూడా మనకు సర్వీస్ అనేది ఇప్పుడు ఎనేబుల్ అయింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సచివాలయంలో ఈ సర్వీస్ అనేది ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను అందరికీ తెలియజేస్తున్నాను.